తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకి నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఎట్టకేలకు తెలంగాణలో జరగబోతున్నటువంటి పంచాయతీరాజ్ ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకొని దానికంటే రెండు వారాల ముందే తెలంగాణలో యాసంగి rythu barosa పంట పెట్టుబడుల సాయం కింద రబీ సీజన్ సంబంధించినటువంటి rythu barosa డబ్బులు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున రైతుల ఖాతాలలో ఆ తారీఖు నుంచి జమ చేసేందుకు పూర్తి ఫైనల్ తేదీ అనేది మనకి ఫైనల్ తేదీ అనేది ఫిక్స్ చేసి రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక రకమైన రైతుల ఖాతాలలో ఒకేసారి ఎనిమిది వేల కోట్ల రూపాయలు పది గుంటల నుంచి మొదలుకొని ఎన్ని ఎకరాల వరకు పంట పండిస్తూ సాగు చేస్తారో అన్ని ఎకరాల వరకు ఈ rythu barosa డబ్బులను విడుదల చేయాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు సభలో మాట్లాడుతూ కీలకమైన అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక తెలంగాణలో ఎన్నికలకి ముందు అనేక రకమైన పథకాల కింద డబ్బులను అయితే వివిధ రకమైన పథకాలు అయితే రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. ఇక జరగబోతున్నటువంటి డిసెంబర్లో ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకొని మనకి ఏదైతే ఇందిరమ్మకు సంబంధించినటువంటి చీరలు పంపిణీ చేయడం కానీ, లేదంటే పంట నష్ట పరిహారం కింద పదివేల రూపాయల డబ్బులు జమ చేయడం కానీ, ఇలాంటి ఎన్నో పథకాలు అనేది ఎన్నికలకు ముందు అయితే మన కాంగ్రెస్ ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. ఇక ఈ పథకాల కింద డబ్బులు పొందాలంటే ఏం చేయాలి? మొదటిగా ఎటువంటి జిల్లాలలో ఈ యాసంగి rythu barosa పథకం కింద ఈ ఆరు వేల రూపాయల rythu barosa డబ్బులు అనేది ఎవరెవరికి ఎప్పటి నుంచి ముందుగా ఏ ఏ జిల్లాలలో ఈ డబ్బులు అనేది విడుదల చేయనున్నారో మనం మీ వీడియోలో పూర్తి స్థాయి సమాచారం అనేది తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వివిధ రకమైన అనేక రకమైన రైతులకు ఇటు మన కేంద్ర ప్రభుత్వం నుంచి పీఎం కిసాన్ డబ్బులు ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయల డబ్బులు కూడా జమ చేయడం అయితే జరిగింది. ఇక ఈ పీఎం కిసాన్ డబ్బులు జమ కాని వారు ఏం చేయాలి? ముఖ్యంగా మనకి ఏ ఏ తారీఖు నుంచి ఎప్పటి నుంచి యాసంగి rythu barosa డబ్బులు ఆరు వేల రూపాయలు రిలీజ్ చేయబోతున్నారో మనం ఈ వీడియోలో పూర్తి స్థాయి సమాచారం అనేది తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండానైతే చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వెంటనే వీడియోని అయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇక అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక రకమైన రైతుల ఖాతాలలో జరగబోతున్నటువంటి పదకొండు, పన్నెండు, పదమూడు తారీఖులో తారీఖులలో పంచాయతీరాజ్ ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకొని మన కాంగ్రెస్ ప్రభుత్వం, సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అనేక రకమైన పథకాల కింద డబ్బులను కానీ వివిధ రకమైన డబ్బులను కానీ విడుదల చేయడం అయితే జరుగుతుంది. ఇక ఇందిరమ్మ పథకం, ఇందిరమ్మ పథకం కింద మనకి మహిళలకి గ్రూప్లో ఉన్నటువంటి దాదాపు నాలుగు నుంచి మూడు లక్షల మంది మహిళలకు పట్టు చీరలు అనేది విడుదల చేయడం అయితే జరుగుతుంది. వారి వారి గ్రూప్లోనైతే ఈ చీరలను అయితే పొందే అవకాశాలు అయితే ఉన్నాయని సమాచారం. ఇక దీంతో పాటుగా తెలంగాణలో పంట నష్ట పరిహారం కింద ఎకరానికి పదివేల రూపాయల చొప్పున డబ్బులను కూడా రైతుల ఖాతాలలోనైతే విడుదల చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రబీ సీజన్ సంబంధించినటువంటి యాసంగి rythu barosa పంట పెట్టుబడుల సాయం కింద ఎవరైతే అర్హత కలిగి ఉన్నటువంటి పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి రైతులు ఎవరైతే ఉంటారో ఆ రైతులకు ఎకరానికి ఆరు వేల రూపాయల యాసంగి rythu barosa డబ్బులు రైతుల ఖాతాలలో మనకైతే జరగబోతున్నటువంటి ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకొని మనకి నవంబర్ నెల చివరి ఆఖరు నుంచి రిలీజ్ చేసి రిలీజ్ చేయడానికి చాలా వరకు అవకాశాలు ఉన్నాయని మనకి భారీ అప్డేట్స్ అనేది సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఇటు పీఎం కిసాన్ డబ్బులు జమ కాని వారు కూడా P M Kisan dot in dot in dot ఇన్లోనైతే మీరైతే చెక్ చేసుకోవచ్చు, మీకు డబ్బులు పడ్డాయా లేదా అనేది ఆధార్ కార్డ్ నంబర్ ఎంటర్ చేసి. ఇక దీంతో పాటుగా పీఎం కిసాన్ డబ్బులు జమ కాని వారికి పీఎం కిసాన్ డబ్బులు, ఇక యాసంగి rythu barosa డబ్బులు ఆరు వేల రూపాయలు, మొత్తం ఎనిమిది వేల రూపాయలు ఈ నెల చివరి ఆఖరు నుంచి మొదలుకొని ఎన్నికలు అయిపోయే వరకు డబ్బులను అయితే విడుదల చేస్తామని ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఒకేసారి రైతుల ఖాతాలలో మనకైతే ఎకరం నుంచి ఎన్ని ఎకరాల వరకు పంట పండిస్తారో అన్ని ఎకరాల వరకు ఈ డబ్బులను అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ రోజున్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.